ఏడు సార్లు పోటీ చేసినాం, ఆరు సార్లు గెలిచినాం. ఏ ఎన్నికల పైన మీటింగ్ కూడా నేను ఒక్క హామీ ఇయ్యలే. నేను ఇట్లా ఎమ్మెల్యే అప్పుడు ఓట్లు వేయడని మాట్లాడుతున్నప్పుడు మా కార్యకర్తలు నాకు చెవులు చెప్పింది, సార్ ఈ ఊరికి 500 ఇల్లు చెప్పండి, ఈ ఊరికి ఒక 10 కోట్లు శాంక్షన్ చెప్పండి చెప్పింది. అది విన్నాక నేను మైక్ చెప్పింది, ఇగో మా మిత్రులు చెప్తున్నారు, కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తానో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చి ఈ స్కీమ్ ఇస్తుందో లేదో తెలియదు. నా జేబుల నుంచి అంటే ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరు ఇస్తారు కదా, ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినవన్నీ కూడా నా వంతు ప్రయత్నం చేస్తా. కానీ ఆనాడు మా తాలూకాలో ఏ హామీ ఇవ్వకపోయినా అన్ని పనులు చేసిన, ఇక్కడ కూడా ప్రయత్నం చేస్తా. అర్థమైందా? నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నా శాఖ కల్చరల్ శాఖ. కల్చర్ అంటే, కల్చరల్ మంత్రి అంటే ఆటపాటలు డ్యాన్సుల మంత్రే కాదు. కల్చర్ అంటే సంస్కృతి. మీకు చివరికి వినపడుతుందా?